పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలియున్నది. వీరిలో ఐదుగురు బుద్ధి లేనివారు, ఐదుగురు బుద్ధి గలవారు. బుద్ధి లేనివారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధులలో నూనె తీసుకొని పోయిరి. ప్రియమైన దేవుని సంగమా, దేవుని పిల్లలారా, ఈ పది మంది బుద్ధి గల కన్యకలు, బుద్ధి లేని కన్యకలను గురించి ఇక్కడ రాయబడినటువంటి మాటలను బట్టి గమనించవచ్చును. వారందరూ పెళ్లి కుమారుని కొరకు ఎదురు చూస్తున్నారు, సిద్ధపడ్డారు, ఎదురు చూస్తున్నారు. వారి చేతులలో దివిటీలు ఉన్నాయి. అయితే ఐదుగురి దగ్గర దివిటీలతో పాటుగా ఆ దివిటీలకు సంబంధించినటువంటి నూనె ఉంది. ఇంకా ఐదుగురి దగ్గర దివిటీలు ఉన్నాయి, కానీ నూనె లేదు. ప్రియులరా, అందరూ పెళ్లి కుమారుని కొరకే సిద్ధపడి వచ్చారు. కానీ వారి పది మందిలో ఐదైదుగురిలో ఉన్నటువంటి వ్యత్యాసాన్ని గమనించినట్లయితే ఒకరు ఒక విధానము కలిగి ఉన్నారు, ఇంకొకరు ఇంకొక విధానాన్ని కలిగి ఉన్నారు. కానీ వాళ్ళ పర్పస్, వాళ్ళ ఉద్దేశము, వాళ్ళ ఆలోచన అంతా ఒకటే, పెళ్లి కుమారుని ఎదుర్కోవాలి. ప్రియమైన దేవుని సంగమా, సార్వత్రికంగా సకల ప్రజలు ఆయా డినామినేషన్లోను ఆయా పరిచర్యలోనూ వాక్యానుసారంగా సిద్ధపడుతున్నారు, ఎదుగుతున్నారు, బాగానే ఉంది. కానీ నీవు వెళుతున్నటువంటి, నీవు పోతున్నటువంటి నీ సంఘములో నీకు ఆధ్యాత్మిక సంబంధమైన లోతైనటువంటి అనుభవాలను నేర్పించగలిగిన అభిషిక్తులైన దైవ సేవకులను వెంబడిస్తున్నటువంటి నీ జీవితంలో పరిశుద్ధాత్మ నడిపింపులో నీవు సంపూర్ణంగా అప్పగించుకొని వాక్యానుసారపు పునాదిలో కట్టబడడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? అట్లయితే వరుడు వచ్చినప్పుడు నిన్ను తీసుకొని వెళతాడు. ఒకవేళ ఎంత గొప్ప సంఘములో ఉన్నా, ఎంత మంచి వాక్యోపదేశకులు కలిగిన సహవాసములో నీవు జీవిస్తున్నా, సిద్ధపాటు లేని నీ బ్రతుకును బట్టి నీవు విడవబడతావేమో జాగ్రత్త సుమా. వాక్యానుసారమైన సత్య పునాదిలో కట్టబడకపోతే ఆ నిత్యత్వములో నీవు చేర్చబడేవనే విషయాన్ని గుర్తుపెట్టుకో. పెళ్లి కుమారుడు వస్తాడు, బుద్ధి కలిగిన వారిని చేర్చుకుంటాడు, తీసుకొని పోతాడు. ఒకవేళ నీవు విడవబడతావేమో జాగ్రత్త సుమా. నిన్ను నీవు పరిశీలన చేసుకో. ప్రభు యొక్క చిత్తాన్ని అనుసరించి లోబడి విధేయతతో నడుచుకో. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించి నిన్ను తన మహిమ కొరకు నిలబెట్టుకొనుగాక. ఆమేన్.